సింపుల్గా paneer Paratha ఏ విధంగా తయారు చేసుకోవాలో వచ్చేయండి చూద్దాం. ఇక్కడ పన్నీర్ అనేది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. నిన్న పాలు అనేది తీసుకున్నాను, ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఇంకైతే దాన్ని పన్నీర్ అయితే చేసుకొని ఈ పన్నీర్ని అయితే మిక్సీకి పట్టేసుకున్నాను. ఇది కానీ ఫ్రిడ్జ్లో లేకుండా బయటే ఉన్నట్టయితే చేత్తో కూడా స్మాష్ చేసుకోవచ్చు. ఇంకా ఫ్రిడ్జ్లో గట్టిగా అయిపోతుంది కదా అని చెప్పేసి మిక్సీకి పట్టాను. ఇలా మిక్సీకి పట్టిన తర్వాత 2 కప్స్ అయితే గోధుమ పిండి తీసుకున్నాను. తర్వాత ఇందులోకి జీలకర్ర అలాగే రెడ్ చిల్లీ ఫ్లెక్స్ అనేది ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇంకైతే ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పచ్చిమిరపకాయలు, ఇంకా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం వాటర్ వేసేసుకొని మొత్తం అయితే మిక్స్ చేసుకున్నాను. దీన్ని మొత్తాన్ని అయితే దోశ పిండి ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా అయితే మొత్తం అనేది చేసుకోవాలి. ఇక్కడ ఉప్పు అనేది నేను పిండి మొత్తం కలుపుకున్న తర్వాత నాకైతే గుర్తొచ్చింది, అప్పుడు దాకైతే మర్చిపోయాను అసలు. ఇంకైతే పిండి మొత్తం అయితే కలుపుకున్నాక ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఈ పిండిని అయితే ఒక 5 మినిట్స్ అయితే పక్కన అయితే పెట్టుకొని తర్వాత మనం దోశలాగా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఉప్పు అయితే ఇప్పుడు యాడ్ చేసుకున్నాను, ఇందాక మర్చిపోయాను అనమాట, అందుకని ఇప్పుడైతే యాడ్ చేశాను. ఇంకైతే ఇది మొత్తం అయితే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని అయితే సరిపోతే వేసుకుంటున్నాను. ఇంకా మొత్తం అయితే మళ్ళీ అది పక్కన పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఇంకైతే స్టవ్ వెలిగించుకొని బాండీ అయితే పెట్టేసుకొని అందులో ఆయిల్ అనేది వేసుకున్నాను. ఈ ఆయిల్ అనేది బాగా వేడెక్కనివ్వాలి. అలా వేడెక్కిన తర్వాత ఇందులో మనం తయారు చేసుకున్న దోశ పిండి ఆ పిండి ఏదైతే ఉంటుందో ఆ పిండి అయితే మొత్తం వేసేసుకొని పల్చగా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంక ఇలా స్ప్రెడ్ చేసుకొని దానిపైన అయితే మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మనం అనేది దీన్ని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల క్రిస్పీగా భలే అయితే వచ్చాయి paneer Paratha. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకైతే ఇవి మా వారైతే ఈరోజు ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేసారు. యాక్చువల్గా మా వారు ఆఫీస్లోనే లంచ్ చేస్తారు. ఈరోజు అయితే ఇంకా ఏం చేయకుండా వచ్చేసారని చెప్పేసి నేను ఫాస్ట్గా అయిపోతుందని ఇలా అయితే తయారు చేశాను. చాలా బాగా వచ్చాయి, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే లైక్ చేయండి. Thank you for watching.